హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఒక విలేజ్కి వెళ్ళాను. ఆ విలేజ్లో కొన్ని ముఖ్యమైన పంటలు పండిస్తున్నారు. వేరుశెనగ, అలాగే మొక్కజొన్న పంటలు పండిస్తున్నారు. ఆ వీడియో నేను తీశాను. అక్కడ బాగా గాలి కూడా రావడం జరుగుతుంది. వివిధ రకాల చెట్లు మరియు పండ్లు, ఇళ్ళు, వ్యవసాయ పొలాలు నేను తీయడం జరిగింది. ఇదిగో సీతాఫలం ఇప్పుడే స్టార్ట్ అయింది. వర్షాలు పడినాయి కదా, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఈ ఫలాలు బాగా మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అక్కడే ఇవి బాగా పండటం జరుగుతుందన్నమాట. ఇవి చాలా పోషకాలు ఉంటాయి ఇందులో. ఇవి మీరు సాధ్యమైనంత వరకు తినడానికి ప్రయత్నం చేయండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, మంచిగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో కల్తీ లేని పండు ఏదైనా ఉందంటే ఈ సీతాఫలం పండే అన్నమాట. అయితే కొంతమంది రైతులు ఇక్కడ వ్యవసాయం చేయడానికి కూడా నారుమళ్లను సిద్ధం చేశారు. ఇదిగో కొన్ని ముఖ్యమైన చెట్లు, సీతాఫలం చెట్లు నేను పెద్దవి చూపిస్తున్నాను. చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ఇవి బాగా కాపు కాసి ఇక్కడ రైతులు చాలామంది వీటిని అమ్ముకుని బతకడం జరుగుతుందన్నమాట. ఎక్కువగా రైతులందరూ వ్యవసాయం మీద ఆధారపడటం వల్ల వారు వ్యవసాయం చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ నారుమళ్ళు మరియు వివిధ రకాల చెట్లు, నీరు ఉన్న నీటిని మంచిగా ఉపయోగించుకుంటారు అన్నమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.